క్రియలతో, చిల్లంగి క్రియలతో బాధపడుతున్న కుటుంబాల నిమిత్తమై దేవుని సన్నిధిలో ప్రార్థిస్తా ఉన్నా. వీలైన వారు నాతో కూడా ఏకీభవించండి ప్రార్థనలో. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మాంత్రిక క్రియలతో, చిల్లంగి క్రియలతో, చేతబడి క్రియలతో ప్రభువా బాధపడుతున్నటువంటి బిడ్డల్ని దర్శించండి ప్రభువా. వారికి ఉన్నటువంటి ఆ యొక్క మాంత్రిక క్రియల ప్రభావం నుండి వారిని విడుదల దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. చేతబడి చిల్లంగి క్రియల నుంచి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కనికరం కలిగిన తండ్రి ప్రభువా, సాతాను బంధకాలలో, సాతాను యొక్క కుయుక్తుల్లో పడి ఉన్నటువంటి బిడ్డల నిమిత్తమై నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. ప్రభా, దర్శించండి బిడ్డల్ని, దర్శించండి ప్రభువా. కనికరం కలిగిన తండ్రి, బిడ్డల్ని దర్శించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి చేతబడి క్రియ, మాంత్రిక క్రియ, చిల్లంగి క్రియ నుంచి బిడ్డలకు విడుదల దయచేయండి. ప్రతి విధమైన చిల్లంగి క్రియలను, మాంత్రిక క్రియలను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో కాల్చివేస్తూ ఉన్నాం. ప్రతి చేతబడి క్రియలను, వాటి ప్రభావమును నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో కాల్చివేస్తూ ఉన్నాం. ప్రతి మాంత్రిక క్రియ యొక్క ప్రభావాన్ని నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో కొట్టివేస్తూ ఉన్నాం. ప్రభువా, కనికరం చూపండి ప్రభువా. బిడ్డలు అనేక సంవత్సరాలుగా అనేక మంది నాయన మాంత్రిక క్రియల ప్రభావంతో, చేతబడుల ప్రభావంతో నాయన కుటుంబాలన్నీ ప్రభువా అల్లకల్లోలమైన స్థితిలో ఉండగా ప్రభువా, బిడ్డల జీవితాల్ని కట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారు కోల్పోయిన దాన్ని వారికి తిరిగి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. కనికరం కలిగిన తండ్రి, నీ సన్నిధిలో నాయన వినయముతో ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నాయన, వారు కోల్పోయిన జీవితాన్ని తిరిగి దయచేయండి ప్రభువా. వారు కోల్పోయిన సమస్తమును వారికి దయచేయండి ప్రభువా. నాయనా, నా తండ్రి, నువ్వు కట్టువాడు ప్రభువా జీవితాలను. నాయన, వేసారిపోయినటువంటి పరిస్థితుల్లో, నాయన, నిరీక్షణ లేని పరిస్థితుల్లో సహాయం చేసి నిలబెట్టగలిగిన దేవుడు ప్రభువా. నాయనా, నువ్వు సహాయము చేయండి, నువ్వు సహాయము చేయండి నాయనా, నువ్వు సహాయము చేయి నాయనా. ఏ బిడ్డలైతే చిల్లంగి క్రియలు, మాంత్రిక క్రియల ప్రభావంతో నాయన అల్లాడిపోతున్నారో ఆ బిడ్డలకు సహాయం చేసి వారికి విడుదల దయచేయండి. ప్రతి విధమైనటువంటి చేతబడి క్రియలను యేసు క్రీస్తు నామములో కాల్చివేస్తూ ఉన్నాం. ప్రతి విధమైన చిల్లంగి క్రియలను, వాటి ప్రభావాన్ని యేసు క్రీస్తు నామములో కొట్టివేస్తూ ఉన్నాం. ప్రతి మాంత్రిక క్రియలను, చేతబడి క్రియలను యేసు క్రీస్తు నామములో కాల్చివేస్తూ ఉన్నాం. ప్రతి సాతాను యొక్క కాడిని యేసు క్రీస్తు నామములో విరగ్గొట్టుచూ ఉన్నాం ప్రభా.